హనుమాన్ గుడికి వెళ్లినపుడు ఈ నియమాలు పాటించండి. కంపల్సరిగా హనుమాన్ గుడికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు ఈ నియమాలు పాటించాలి. లేకపోతే ఆ స్వామివారికి కోపం వస్తుందని కూడా చెప్పలేను. బట్ అది మనకి మంచిది కాదు. ఎందుకంటే హనుమాన్ హనుమ హనుమంతుడు చాలా పవర్ఫుల్ కాబట్టి ఆయన నియమ నిష్టలతో ఉంటాడు. అందుకనే కొన్ని నియమాలు అనేది మనం పాటించాలి. ముఖ్యంగా స్త్రీలు హనుమాన్ విగ్రహాన్ని తాకకూడదు. ఎట్టి పరిస్థితిలోనూ హనుమంతుణ్ణి తాకకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచారి కనుక, ఆయన బ్రహ్మచారి కాబట్టి ఆయనని మనం ముట్టుకోకూడదు. అలాగే ఏ గుడికి వెళ్ళినా మూడు ప్రదక్షిణలు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం. కానీ హనుమాన్ గుడికి వెళ్ళినప్పుడు ఐదు ప్రదక్షిణలు కానీ తొమ్మిది ప్రదక్షిణలు కానీ చేయాలన్నమాట. పొరపాటున కూడా ఆంజనేయ స్వామి పాదాలను తాకుతూ అలానే ఆయన ముట్టుకుంటూ మాత్రం పిచ్చి వేష్ట పిచ్చి చేష్టలు మాత్రం మనం చేయకూడదు. అంటే మనం పిచ్చిగా దేవుణ్ణి ముట్టుకోవచ్చు, కొందరిని ముట్టుకోవచ్చు, కానీ ఇట్లా బ్రహ్మచారులు మాత్రం మనం ముట్టుకోకూడదు. పొరపాటున కూడా ఆంజనేయ స్వామి పాదాలను తాకుతూ నమస్కారం చేయకూడదు. అలాగే హనుమాన్ గుడికి వెళ్ళినప్పుడు పూలు, పత్తి, పండ్లు మనం పెట్టుకోకూడదు, పూజారికి ఇవ్వండి. సరేనా? హనుమంతుడికి గుడికి వెళ్ళినప్పుడు పూలు మనం పెట్టుకోకూడదు, పూజారికి ఇవ్వాలి. Thank you for watching.